హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అయితే ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మీలో చాలామంది ఇలా అడుగుతున్నారు, అమ్ముకి మీ పాలు సరిపోతున్నాయా అని.
అమ్ముకి ఇప్పుడైతే పాలు చక్కగా సరిపోతున్నాయి, కానీ అమ్ము పుట్టిన 20 డేస్ తర్వాత సరిపోయేవి కావు. అమ్ము ఏడుస్తూ ఉండేది, నాకైతే అర్థమయ్యేది కాదు. ఇంకా తర్వాత తెలిసిన వాళ్ళు ఇలా అన్నారు, అమ్ముకి నీ పాలు సరిపోతున్నాయో లేదో ఒకసారి చూసుకో అని. ఇంకా నేను గమనిస్తే అమ్ముకి పాలు సరిపోవడం లేదు అని చెప్పి అర్థమైంది. ఆ తర్వాత నుంచి నేను నా ఫుడ్ని ఇలాగా తినడం అయితే స్టార్ట్ చేశాను. అది ఎలా అన్నది ఇప్పుడు మీకు కూడా చెప్తాను. మీరు కూడా డైలీ ఇలా ఫాలో అవ్వండి, మీ పిల్లలకు కూడా పాలనేవి సరిగ్గా సరిపోతాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎర్లీ మార్నింగ్ లెగవగానే మనం డైలీ అంటే నార్మల్గా తీసుకునే వాటర్ కన్నా కూడా బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చేటప్పుడు కాస్త వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. సో మార్నింగ్ లేవగానే ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే తాగేసేయండి. తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి మనం dosa or idli batter prepare చేసుకునేటప్పుడు మెంతులు అనేవి అంటే నానపెట్టుకుంటాం కదా ముందు రోజే, దానిలో కాస్త మెంతులు అనేవి ఎక్కువగా వేసుకోండి. సో మెంతులు మనము నార్మల్గా తినాలి అంటే తినలేము, మెంతుల వల్ల కూడా పాలనేవి ఎక్కువగా తల్లికి వస్తాయి. సో మెంతులు బ్యాటర్లో వేసి గ్రైండ్ చేసేసేయండి. చక్కగా ఆ బ్యాటర్తో టిఫిన్ చేసుకొని తినండి, పాలనేవి మంచిగా సరిపోతాయి. అండ్ నెక్స్ట్ మీ డేలో పాలనేవి ఉండేలా చూసుకోండి. సో పాలని ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేనైతే ఏదైనా పులుసులు లాంటివి చేసేటప్పుడు అందులో మెంతులు ఉండేలాగా చూసుకుంటాను. లేదు ఫ్రైస్ చేసేటప్పుడు ఏంటంటే ఏదైనా ఫ్రై చేసేటప్పుడు కాస్త వెల్లుల్లి అనేది ఎక్కువగా ఉండేలా చూసుకుంటాను. అండ్ ఒక్కొక్కసారి ఇలా కూరలు కాకుండా నేను మన షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను వామ్ రైస్ అని. సో వామ్ రైస్ చేసుకుంటాను. వాము తినడం వల్ల కూడా పాలనేవి ఎక్కువగా పడతాయి తల్లికి. సో వామ్ రైస్ ట్రై చేయండి. అలానే తెలగపిండి అంటారు. తెలగపిండి అంటే ఏంటో మీకు అర్థం కాకపోతే మన షార్ట్స్లో కూడా చెప్పాను తెలగపిండి అని. సో ఆ కూరను కూడా ఇంక్లూడ్ చేసుకోండి, చక్కగా పాలనేవి పడతాయి. అలానే నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే కనుక చిన్న చేపలు అంటారు. ఒకవేళ చిన్న చేపలు దొరకకపోతే కనుక ఎండు చేపలు అంటారు కదా, అంటే నెత్తళ్ళు అంటారు చూడండి, ఎండిన వాటిలో కూడా ఉంటాయి. సో నాన్ వెజ్ తినే వాళ్ళైతే అవి కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఇంకా వీక్లీ అంటే డైలీ కాకుండా కూడా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ papaya తీసుకోండి. పాలనేవి పప్పాయ వల్ల చాలా ఎక్కువగా వస్తాయి. కొంతమందికి ఇలా డౌట్ ఉంటుంది, పప్పాయ తింటే బ్లీడ్ అవుతుంది అని. సో అలా డౌట్ ఉన్న వాళ్ళు డైలీ కాకుండా వీక్లో ఒక 2 టైమ్స్ అయినా తినండి, పాలు అనేవి చక్కగా ఉంటాయి. సో మీరు మీ పిల్లలకి పాలు ఇచ్చే అన్ని రోజులు కూడా ఇలా అయితే ట్రై చేయండి. ఇదేమి పెద్ద కష్టమైనది కాదు. సో మనం రోజు తినే వాటిల్లోనే ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకుంటూ మీ పాలన అయితే పెంచుకోండి. అండ్ పిల్లలకి కూడా చక్కగా సరిపోతాయి. నేనైతే అమ్ముకి పాలు సరిపోవడానికి ఇలాగే చేస్తాను. మా అమ్ము తల్లికి కూడా పాలు అనేవి చక్కగా సరిపోతాయి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ న్యూ మామ్స్ కోసమే. ఎందుకంటే కమెంట్స్ ఎక్కువగా చేస్తున్నారు అమ్ముకి పాలు సరిపోతున్నాయా మీవి అని. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశాను. అండ్ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.